అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎస్జీఎఫ్ఐ గైడెన్స్ ప్రకారం ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలో అన్ని స్కూల్లో గల విద్యార్థుల నైపుణ్యతను బట్టి అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ క్రీడల ఎంపిక జరుగుతుందని ఎస్జీఎఫ్ఐ జిల్లా కార్యదర్శి పి సూరిబాబు తెలిపారు. ఇందులో సెలెక్ట్ అయిన విద్యార్థిని విద్యార్థులను రాష్ట్ర స్థాయికి పంపించడం జరుగుతుందని ఆయన తెలిపారు. జిల్లాలో ఉన్న స్కూల్ పీఈడి, పీఈటీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కొండబాబు, రవికుమార్, సత్యనారాయణ, మల్లన్న, సత్యవతి, జిల్లా పీఈటీ అండ్ పీఈడి టీచర్స్ తదితరులు పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్జిఎఫ్ కార్యదర్శిని. మాకు ఎస్జిఎఫ్ క్యాలెండర్ ఇయర్ ప్రకారంగా మండల స్థాయి, డివిజన్ స్థాయి, ఉమ్మడి జిల్లా స్థాయి పోటీలు నిర్వహించాలి. అందులో భాగంగా మొ మొట్టమొదటిగా మేము మండల స్థాయి నిర్వహించాం. మండల స్థాయిలో గవర్నమెంట్ కమ్ సెలక్షన్ జరిగింది. ఆ తర్వాత సెలక్షన్ టీంని ఇప్పుడు డివిజన్ స్థాయికి తీసుకుని రావడం జరిగింది. ప్రస్తుతం మనకు డివిజన్ స్థాయిలో జరుగుతుంది. ఈ డివిజన్ స్థాయిలో ఎవరైతే మనకు మేము సెలక్షన్ చేయబడతామో వారిని మేము ఉమ్మడి జిల్లా స్థాయికి మేము తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఇందులో అండర్ ఫోర్టీన్, సెవెంటీన్ బాల బాలికలకు ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నాము. సో తదుపరి ఈ పోటీలను జిల్లా, అలాగే రాష్ట్ర, జాతీయ స్థాయిలో మేము తీసుకుని వెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.